సలామి తీసుకోవాలి ముందు. సార్ సార్ సలామి.
కొద్దిగా వెనకరా.
గార్డ్ రాష్ట్రీయ సెల్యూట్ సలామే చస్.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। आवे जागे तव शुभ आशीष मागे। जय हे जय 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 हे।
గార్డ్ హల్దే చస్.
డెబ్బై ఎనిమిది మంది లబ్ధిదారులను గుర్తించి వారికి మూడు లక్ష మూడు వేల మూడు వేల మూడు వందల డెబ్బై మూడు ఎకరములు విస్తీర్ణ.
దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన భారతదేశం సర్వమత సౌభ్రతత్వానికి నాంది పలికిన దేశం భారతదేశం. ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, ఎంతో మంది మేధావులతో వర్ధిల్లినటువంటి భారతదేశం ఆత్మ త్యాగాలకు ఫలితంగా మనందరం కూడా స్వాతంత్రాన్ని తెస్తే, ఈ రోజున మనం అనుభవించేటువంటి ప్రతి ఫలం మన పూర్వీకుల యొక్క త్యాగ ఫలం, వారి యొక్క దీక్ష, వారి యొక్క కఠోర కాంక్షలతో ఏర్పడినటువంటి భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టి దేశానికి స్వతంత్రం తెచ్చి ఈ దేశం ఎలా ఉండాలి అని నిర్ణయించినప్పుడు రాజ్యాంగ కమిటీని ఏర్పాటు చేసుకుని రాజ్యాంగ కమిటీ ద్వారా మూడు వందల నాలుగు మంది సభ్యులతో కట్టినటువంటి కమిటీని ఏర్పాటు చేసి మన తెలుగు వాళ్ళలో ఉన్నటువంటి ఆంధ్ర బ్యాంక్ వ్యవస్థాపకుడైన పట్టాభి సీతారామయ్య గారు, అదేవిధంగా ప్రకాశం పంతులు గారిని కూడా ఆ కమిటీలో మెంబర్లుగా చేర్చి దాదాపు రెండు సంవత్సరాల రెండు నెలల కాలంలో ఒక రాజ్యాంగాన్ని రూపొందించి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగో తేదీన చిరుజల్లులు కురుస్తున్న సందర్భంలో ఢిల్లీ నడిబొడ్డున ప్రకృతి పులకిస్తున్న టైంలో మన రాజ్యాంగం మీద సంతకం రెండు వందల ఎనభై నాలుగు మంది సభ్యులు సంతకం పెడుతున్న తరుణంలో ఢిల్లీ మొత్తం కూడా వర్షం కురిసిందంటే మన భారతదేశ యొక్క ఖ్యాతి అంత గొప్పదనే విధంగా ఆ రోజున రాజ్యాంగాన్ని ఈ దేశానికి అందించారు. ఆనాడు అందించినటువంటి రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీన గణతంత్ర దేశంగా, స్వతంత్ర ప్రతిపత్తి దేశంగా, ప్రజాస్వామ్య దేశంగా, సర్వసత్త స్వామ్యభావ లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా ఏర్పడ్డ దేశం ఈ భారతదేశం. ఈరోజు ఎయిర్పోర్ట్ వస్తుంది, పెద్ద ఎయిర్పోర్ట్ వస్తుంది. మెడ్రాస్ లో దిగిన ఫ్లైట్లు, బెంగళూరులో దిగిన ఫ్లైట్లు రిపేర్ చేసుకోవాలంటే అన్ని కూడా దామారం ఎయిర్పోర్ట్కి వచ్చి ఇక్కడ రిపేర్ పది రోజులైనా పదిహేను రోజులైనా ఇక్కడే ఉండి ఇక్కడ రిపేర్ చేసుకునే విధంగా international cargo Ramayapatnam Krishnapatnam port ఉంటే ఈ పోర్టుకు అనుసంధానంగా ఉండి ఫ్లైట్ ద్వారా ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి వాటికి కార్గో పోర్టు కూడా ఇక్కడ పెట్టే విధంగా డొమెస్టిక్ పరంగా ఒక మంచి పోర్టు ఈ రోజు రాబోతుంది. దానికి సంబంధించి ఏడు వందల యాభై ఎకరాల దాకా ఈ రోజు ల్యాండ్ అక్విజిషన్ చేసి ఈ రోజు పోర్టుకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇంకా ఒక ఏడు వందల ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు గౌరవనీయులైనటువంటి ఆర్డీఓ గారి నాయకత్వంలో ఈ రోజు అవన్నీ కూడా తయారు చేయడం కూడా జరుగుతుంది. త్వరలోనే ల్యాండ్ అక్విజిషన్ పూర్తయి అన్ని అనుకూలిస్తే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆ పేరు ఆ ఎయిర్పోర్ట్ లో దిగే పరిస్థితి కూడా రాబోతుందనే విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. ఒకటి మటుకు తెలుసు.